ఎలా పనిచేయాలో ఉదాహరణకి జనక మహారాజును ఉదాహరణగా చెబుతాడు భగవద్గీత కర్మయోగంలో. జనక మహారాజు ఎవరండి? సీత తండ్రి, ఆయన మహాయోగి, మిథిలానగరపు చక్రవర్తి. కర్మణైవ హి సంసిద్ధిమాస్థిత జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. భగవద్గీతలో ఏ మనిషి పేరు చెప్పడు సాధారణంగా, జనకుడు పేరు చెప్పాడు. సీత తండ్రి అంత యోగి. ఏమిటి జనకుడు యొక్క ప్రత్యేకత? 2-3 వేల సంవత్సరాలు. జనకుడు తర్వాత ఎప్పుడో వచ్చాడు కృష్ణుడు, కానీ జనకుడు పేరు చెప్పాడు ఆయన. ఎందుకంటే జనకుడు మహాసామ్రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆయన దగ్గరికి శుకమహర్షి వస్తాడు శిష్యుడుగా నేర్చుకోవడానికి. అంత గొప్పవాడు జనకుడు. వ్యాసుని కుమారుడైన శుకుడు జనకుడు దగ్గర కూర్చొని నేర్చుకున్నాడమ్మా. ఆనాడు జనకుడు రాజు, నాటి రాజకీయ నాయకుడు, మహాయోగి, ఒక గురువు లాంటి వాడు, ఋషి లాంటి వాడు కూడా వాళ్ళ దగ్గరకు వచ్చి జ్ఞానం నేర్చుకునేవారు. అటువంటి రాజకీయం నేను ఈ యువతరం నుంచి ఆశిస్తూ ఉన్నా, దేశం బాగుపడ్డం కోసం, దేశం బాగుపడ్డం కోసం. మీరు యోగులై రాజకీయాల్లో చేరాలి. డబ్బుల కోసం, పదవుల కోసం, పీఠం కోసం కాదు, దేశం కోసం, ధర్మం కోసం, సత్యం కోసం చేరాలి. ఇవాళ ఎంత కుళ్ళిపోయాయో తెలుసు రాజకీయాలన్నీ. జనకుడు రాజకీయం మళ్ళీ తీసుకురావాలి మనం. ఆయన నిర్లిప్తుడు, నిర్ద్వంద్వుడు, నిస్సంగుడు, దేంతోనూ సాంగత్యం లేదు, నిర్లిప్తుడు, దేన్ని పూసుకోలేదు, రాసుకోలేదు. ఎలా ఉండేవాడంటే జనక మహారాజు ఈ శుకుడు ఇద్దరు కూర్చుని ఇలాగే ఆయన ఒక ఆసనం మీద కూర్చున్నాడు, ఈయన ఒక ఆసనం మీద కూర్చున్నాడు, మాట్లాడుకుంటున్నారు, వేదాంతం మాట్లాడుకుంటున్నారు. అప్పుడు జనక మహారాజు రాజ్యంలో మిథిలా నగరంలో పెద్ద ఉత్సవం జరుగుతోంది, జాతర. ఆషాఢమాసం బోనాల్లాగా, బతుకమ్మ పండుగలాగా ఏదో జరుగుతుంది, జరగనండి. అప్పుడే ఈ శుకమహర్షి వచ్చాడు. వస్తే పర్వాలేదు మనం మాట్లాడుకుందాం, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారులే అని చెప్పి అక్కడ అందరికీ ఎవరికి చెప్పే పనులు వారికి చెప్పారు కదా. ఇంకా జనక మహారాజు ఏం చేస్తాడు, ఆయన డ్యాన్స్ ఆడతాడు ఏమిటి అక్కడ. ఆయన వెళ్ళి ఓ పక్కన కూర్చున్నాడు, ఈయన కూర్చున్నాడు అక్కడ. జనకుడు శుకుడు ఏదో అడుగుతూ ఉంటే జనకుడు చెబుతున్నాడు. మధ్యలో శుకుడు ప్రశ్న వేశాడు, ఇంత మహారాజ్యం కదా, ఎన్ని గ్రామాలు, ఎంత దేశం, మహాసామ్రాజ్యం, ఎలా కనిపెడుతున్నావు ప్రజల విషయాలు, ఎలా తెలుసుకుంటున్నావు, ఎలా చేస్తున్నావు, ఇంత సాధ్యం ఎలా అవుతుంది, ఇంత వేదాంతం మాట్లాడుతున్నావు, అంత పని చేస్తున్నావు. వేదాంతం మాట్లాడేవాడెవడు పనిచేయడు, పనిచేయడు వాడికేమో వేదాంతం మాట్లాడే సమయం ఉండదు. నువ్వు వేదాంతం మాట్లాడుతున్నావు, పని చేస్తున్నావు, ఆశ్చర్యంగా ఉందయ్యా అంటే జనక మహర్షి మామూలుగా సమాధానం చెప్పాల, చూపిస్తా కంగారు పడకు అని శుకుణ్ణి అక్కడ కూర్చోబెట్టుకుని దూరంగా ఓ భటుణ్ణి పిలిచాడు. ఒక భటుణ్ణి. అక్కడ ఒక ప్రదర్శన జరుగుతోంది, ఒక నాట్యం జరుగుతోంది, ఒక నాట్యం జరుగుతోంది అక్కడ. వేదిక మీద ఒక 10 మంది నటీమణులు, అందులో నటులు కూడా ఉన్నారు, ఏదో నాట్యం చేస్తున్నారు. అక్కడ ఈ భటుడు కాపలా కాస్తున్నాడు.
భటుణ్ణి పిలిచాడు. నిర్వహణ, మేనేజింగ్ ఎబిలిటీ అంటే ఏమిటో చెప్తారు ఇక్కడ జనక మహారాజు. భటుణ్ణి పిలిచి, అవును నువ్వు ఆ డ్యాన్స్ దగ్గర ఉన్నావు కదా, నాట్యం దగ్గర అంటే ఉన్నానండి అన్నాడు. అందులో రెండో అమ్మాయి ఉంది కదా, భరతనాట్యం చేస్తుంది, ఆ అమ్మాయి స్టెప్ ఆ అడుగు తప్పేసింది, నువ్వు గమనించావా అని అడిగాడు. నాట్యంలో ఒక అడుగు తప్పేసింది ఆ అమ్మాయి, ఒక స్టెప్ తప్పేసింది. నాట్య శాస్త్రం ఉంటుంది కదా, ఆ శాస్త్రం ప్రకారం చేయకుండా ఆ అమ్మాయి కొంచెం అటు ఇటుగా చేస్తోంది, నువ్వు గమనించావా అన్నాడు. వెంటనే ఆ భటుడు ఏమన్నాడో తెలుసా? మహారాజాను కూడా భయపడకుండా, మహారాజా క్షమించండి, నన్ను అక్కడ ఆ అమ్మాయిని కాపలా కాయమని పెట్టారు కానీ ఈ నాట్యం గుర్తించమని నాకు చెప్పలేదు, నన్ను మన్నించండి అన్నాడు. That is duty mind, that is duty mind. ఏ పని చెప్పాడో ఆ పని చేశాడు. మీరు నన్ను ఆ నటీమణులకు రక్షణగా ఉండమన్నారు. వాళ్ళని ఎవరు కత్తెట్టి పొడి చేయకుండా కింద పడగొట్టకుండా నేను చూడాలి కానీ వాళ్ళు భరతనాట్యం చేశారా వాళ్ళ భర్తనాట్యం చేశారా నాకు అనవసరం అండి అది. అక్కడ గురువులు ఉంటారు, ఏదో జడ్జి కమిటీ అంటారు కదా, జడ్జి కమిటీ గారిని చూసుకోమనండి, వాళ్ళ పని నాకు చెప్తారేమిటి? కానీ ఎలా చెప్పాడంటే ఆ మాట నేను మాట్లాడినట్టు మాట్లాడాల, మాట్లాడితే ఎదిరించామని ఉద్యోగం పీకేస్తారు. అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. చాలా వినయంగా, మహారాజా క్షమించండి, ముందు క్షమించండి అనే మాట రావాలి, క్షమించండి, నేను వారి కాపలా కాయడం కోసం ఉన్నాను కానీ ఆ శాస్త్రం పరిశీలించింగ్ ఇట్. భౌతికంగా ముట్టుకుంటాం, మానసికంగా ముట్టుకోం, మన మనస్సులోకి అది ప్రవేశించదు. ఇప్పుడు మీరు గమనించండి, ఎవరో మిమ్మల్ని ఓ మాట అన్నారు, జిడ్డు కృష్ణమూర్తి గారు చెబుతాడు, నిన్ను మాట అనే అవకాశం వాడుకు ఉండొచ్చు కానీ బాధపడాల్సిన అవసరం నీకు లేదన్నాడు. ఎందుకని అదే వాడు మాట అన్నాక బాధపడకుండా ఎలా ఉంటామండి అంటే, నువ్వు తీసుకుంటే బాధపడతావు, తీసుకోకపోతే బాధపడక్కర్లేదుగా. వాడు అనంత మాత్రాన బాధపడాలా? ఒకటో విమర్శ చేశారండి ఎవరైనా, మనం ఆలోచిద్దాం, నిజంగా ఆ లోపం మనలో ఉందనుకోండి, తప్పకుండా వారికి నమస్కారం పెట్టి సరి చేసుకుందాం. బాబు చెప్పావు సంతోషం, నేను సరి చేసుకుంటా, అయిపోయింది, హాయిగా ఉండొచ్చు. లేదు ఏదో కారణాల వల్ల అంటాడు, మన మీద అసూయ కావచ్చు, దుష్ప్రచారం కావచ్చు, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ సామాజిక మాధ్యమాల విషయంలో మనం అలాగే ఉండాలి. ప్రతిదీ కెలికి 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 మొత్తం అన్నీ పట్టించుకుంటే బుర్ర పాడైపోతుంది. ఇక్కడ పనిలేని విషయాలన్నీ పడుతున్నారు అందులో. ఇక్కడ ఎవడు ప్రతివాడు గురించి ప్రతివాడు మాట్లాడేవాడే, బొడ్డుడనవాడు కూడా మన ప్రవచనం గురించి మాట్లాడతాడు. వాడికి ఏం తెలుసు, వాడి వయస్సు ఎంత, వాడి జ్ఞానం ఎంత, నేను చదివిన వాడు ఏం చదివాడు, నేను పడిన యాతన వాడు ఏం పడ్డాడు. కానీ కామెంట్ చేస్తాడు, ఈయన ఎలాగా చెప్తాడు ఎప్పుడైనా అంటాడు ఎలాగ, వాడికి ఇష్టం లేదు అది, నేను ఎందుకు పట్టించుకోవాలి? కొన్ని వేల మంది మన ప్రవచనాలు విని ఆనందిస్తూ ఉంటే ఎవరో బొట్టుగాళ్ళు ముగ్గురు నలుగురు వ్యతిరేకించారని మనం మానేస్తామండి? పట్టించుకున్నాం అనుకో అన్నీ తలనొప్పిగానే ఉంటాయి. అంటే అన్నీ పట్టించుకుంటున్నాం, అందరూ మెచ్చుకోవాలని కోరుకుంటున్నాం అంటే మనలో ఒక అహంకారం ప్రవేశించింది, నన్ను ప్రతి వాళ్ళు మెచ్చుకోవాలి, ఎవరు విమర్శించడానికి వీలు లేదు, దీన్నే అహంకారం అంటారు.
మనం ఎవరినో విమర్శించినట్టే మనల్ని విమర్శిస్తారు. విమర్శించనివ్వండి, విమర్శ నిజమైతే అంగీకరించి మనల్ని మనం సరి చేసుకుందాం. ఆ విమర్శ నిజం కాదని మన అంతరాత్మ చెబుతుంటే అక్కడ వదిలేయడమే, మళ్ళీ వాళ్ళకి జవాబు కూడా చెప్పక్కలా. నన్ను ఇంత మాట అంటాడా, నేను అంటా, మళ్ళీ నువ్వు ఓటు పెట్టి వాడు ఓటు పెట్టి ఎందుకు ఈ ఫోన్ అంతా కెలుక్కోవడం పని లేక. సామెత, ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడుగున్నంత సుఖం లేదు. జీవితంలో సుఖంగా ఉండాలంటే ఇలా ఉండాలి. బోడుగుంటుంటే సుఖం, ఎందుకంటే నూనె రాయక్కర్లేదు, దువ్వక్కర్లేదు, వెనక ముందు లేదు, గొడవలు లేవు, హాయిగా ఉంది, ఎప్పుడు తిరుపతికుండే. ఊరుకోవడం కూడా అంతే. చాలా విషయాల్లో మనకు సంబంధం లేని వాటిలో ఊరుకోవాలి. ముఖ్యంగా సామాజిక మాధ్యమాల విషయంలో ఎక్కువ చూడొద్దు. ఏదో అరగంటో గంటో టైం పెట్టుకుని అప్పుడు మాత్రమే చూడాలి. చెప్పవలసిన సమాధానం ఉంటే, ఏదైనా అత్యవసరమైనది ఉంటే చెప్పాలి, లేకపోతే వదిలేయాలి ఆ విషయాన్ని. అప్పుడు సుఖంగా ఉండగలుగుతాం. అదే అసక్త అంటే. అసక్తోక్షాచరన్ కర్మ పరమాప్నోతి పురుష. అసక్తతతో కనుక మనం చేస్తే దాన్ని విదౌట్ టచింగ్ అనేది లేకుండా దూరంగా ఉండి డిటాచ్మెంట్తో మనం చేస్తే ఎటువంటిదో తెలుసా? నువ్వు అది ఫలితం అనుభవించక్కల్లా అన్నారు. అసక్తతతో హత్య చేసినా సరే తప్పు కాదంటాడు భగవద్గీతలో పరమాత్మ. హత్వాపి సైమాన్ లోకాన్ నాయం హంతి నహన్యతే. ఈ లోకాలన్నిటి మీద వాడు తలారులు ఉంటారండి, తలారులు ఉంటారండి ఉరేసేవాళ్ళు. వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? ఉరి తీసేటప్పుడు అతను ఒక మాట అంటాడమ్మా ఖచ్చితంగా. ఎవరికో శిక్ష అంతా ఖాయమైపోయింది, రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెట్టలేదు, ఉరి తీయాలి. తెల్లారకట్ట ఎవరికి తెలియకుండా 4:30కు ఉరి తీస్తారు. అంతేకాని వీడియోలో చూపించరు కదా అందరికీను, చేస్తారు. చేసినప్పుడు ఈ తలారి ఏమంటాడో తెలుసా? అతను ఒక జీతం ఇస్తారు, నెలకే ఏకంగా 30,000 40,000 జీతాలు ఉంటాయి, వాళ్ళు పనిచేస్తారు, వాళ్ళు ఉండాలి కదా, మరి అక్కడ పని ఉన్నా లేకపోయినా ఉండాలి కదా. అతను ఏమంటాడో తెలుసా? ఆ ఉరితాడు లాగే ముందు, ఓ జీవుడా, నీ యందు నాకు ఎటువంటి కోపము లేదు, నీ యందు నాకు ఎటువంటి ప్రత్యేక అభిమానము లేదు, ద్వేషము లేదు, నా కర్తవ్యము నేను చేయుచున్నాను, నన్ను మన్నింపు అని టప్మని లాగేస్తాడు. అంతే లెక్క. ఇది భగవద్గీత. నిన్ను ఉరితీయడం కోసం పెట్టారు అక్కడ. అప్పుడు కనుక ఈ తలారికి జాలేసి రాష్ట్రపతి చెప్పినా కానీ నేను చేయను, నాకు బిడ్డలు ఉన్నారంటే వాడు ద్రోహం చేసినట్లు లెక్క. మనిషి ప్రాణం కాపాడేమనద్దండి, అతను ఉగ్రవాది. ఎలా కాపాడతావు? ప్రతివాడిని కాపాడతావా? ఇదేం ఔదార్యం? దుర్మార్గుడికి శిక్ష పడాలి, సన్మార్గుడు రక్షింపబడాలి, లేకపోతే సమాజం పాడైపోతుంది ఇక్కడ. అందుకని ఉరి తీసేవాడు ఏమంటాడు అంటే తన మనస్సులో ఉండే చిత్తశుద్ధిని ప్రకటించడానికి, ఓ జీవుడా, నీ యందు నాకు ఎటువంటి కోపమును లేదు, ఎటువంటి ద్వేషమును లేదు, ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారము నా కర్తవ్యము నేను చేయుచున్నాను, నన్ను మన్నింపమని టప్మని లాగేస్తాడు. అంతే లెక్క. చాలా పనులు మనం అలాగే చేయాలి, మన కర్తవ్యాలు అంతే. ఇక్కడ కొడుకు కూడా శిక్ష వేయచ్చు, అనుమానం ఎలా ఈ పద్ధతిలో. దుర్వ్యసనాల పాలయ్యాడు కొడుకు, ఇంట్లో మొత్తం నాశనం చేస్తున్నాడు. ఇక్కడ బయటికి గెంటేయాలి తండ్రి, తల్లి పని చేయదు, తండ్రి చేయాలి. పో బయటికి, నా ఆస్తి అంతా నాశనం చేస్తున్నావు ఇక్కడ. మమకారం పనికిరాదు.
మరి తలారేయాలంటే ఉరిశిక్ష చెయ్యాలి, అదే భగవద్గీత. అప్పుడు సంసారం నిలబడుతుంది. వాడు 2 రోజులు ఊళ్ళో తిరుగుతాడు, డబ్బులు లేకపోతే అన్నీ ఆగిపోతాయి. కాఫీ హోటల్లో కప్పులు కడిగితే అన్నీ తెలిసిపోతాయి. చచ్చినట్టు దారికి వస్తాడు. అందుకని మా అబ్బాయి తప్పదు కదండి, మా అబ్బాయి తప్పదు కదండి అని ఎప్పటిదో కర్మ ఎప్పటిదో కర్మ నువ్వు ఊహించుకుంటావు అన్ని కర్మలేం లేవు ఇక్కడ. నీ చేతకాంతనాన్ని నువ్వు కర్మ సిద్ధాంతానికి అంటకడుతున్నావు, అది కర్మయోగం కాదు. కర్మయోగం అంతా ఈ జన్మలో చేసిన పని గురించి చెప్పారు పరమాత్మ. పూర్వజన్మ కర్మల గురించి ఒక్క మాట లేదు కర్మయోగంలో. కర్మ అనగానే పూర్వజన్మ కర్మ అనొద్దండి, చాలా తప్పుడు అప్లయింగ్ చేస్తున్నారు అన్వయం. కర్మ సిద్ధాంతాన్ని, హిందూయిజాన్ని తప్పుడు అన్వయం చేస్తున్నారు. కర్మ అనగానే ప్రజెంట్ ప్రజెంట్ ప్రజెంట్, ఇప్పుడు నువ్వు చేస్తున్న పని. మనం మాట్లాడుకుంటున్నది కూడా అది. పూర్వజన్మ కర్మ మనం చూసామా, మనం చేసామా, మనకు తెలుసా? ఎలా ఊహిస్తావు? మనం రోడ్డు మీద తప్పు డ్రైవింగ్ చేశాం, లెఫ్ట్లో వెళ్ళాల్సిన వాళ్ళం రైట్లో వెళ్ళాం, ఎవడో వచ్చి గుద్దేశాడు. గుద్దన పూర్వజన్మ కర్మ, నేను శుక్రవారం శనివారం పొద్దున్న బయలుదేరాను, దుర్ముహూర్తం. నువ్వు ఎప్పుడు బయలుదేరినా సరిగ్గా డ్రైవింగ్ చేస్తుంటే బాగానే ఉండేది. దానికి దుర్ముహూర్తం దేనికి పని లేక అంటే వీడి నేరం వీడు ఒప్పుకోవడం ఇష్టం లేక పంచాంగం మీద నవగ్రహాల మీద గెంటేస్తాడు ఈ పెద్ద మనిషి. ఇప్పుడు మరి అలా అయితే యాక్సిడెంట్ నీకు జరగడం ఏంటి, నవగ్రహాలకి జరగాలి కదా. జాతకాలు కనపడుతున్నాయి, జాతకాలని వాస్తుని తెగ తిరిగేస్తున్నారు మొత్తం అసలు. అంటే ఆత్మవిశ్వాసం లోపిస్తోందన్నమాట. మన జ్యోతిష్శాస్త్రం మొత్తం ఖగోళ శాస్త్రం. భారతీయ సంప్రదాయానికి ప్రతీకైన కండువా కప్పుకున్న వ్యక్తిగా చెబుతున్నా, భగవంతుడి పట్ల శాస్త్రం పట్ల అపార విశ్వాసంతో చెబుతున్నా, భారత జ్యోతిష్శాస్త్రం మొత్తం ఖగోళ శాస్త్రం. వ్యక్తులకి జాతకాలు చెప్పడం తప్పు, అవి జరగవు, 90% జరగవు. ఏవో 10 ఒకటి జరుగుతుంది, అది అనుకోకుండా ఎవడు చెప్పినా జరుగుతుంది, ఎవడు చెప్పినా జరుగుతుంది, పెద్ద విషయం కాదు. దాని గురించి కాదు. ఇక మాస ఫలాలు చూడడం, వార ఫలాలు చూడడం, ఇవి వ్యాధి లక్షణాలు. వెంటనే డాక్టర్కి చూపించుకోండి. ఇది మనోవ్యాధి లక్షణాలు. దిన ఫలాలు చూడడం, వార ఫలాలు చూడడం, మాస ఫలాలు చూడడం మెంటల్ పేషెంట్లు చేసే పని, నువ్వు చేయకూడదు. జాతకం చూడొచ్చు, ఏడాది కోసారు, ఉగాది నాడు చూసుకో, రాజపూజ్యం అవమానం, ఆదాయం వ్యయం, దాని ఆదాయం 2 వ్యయం 11 అని అనుకో, మంచిది. ఇంట్లో అన్నీ హాయిగా జాగ్రత్తగా చూసుకో, ప్లాన్ వేసుకోండి ఇద్దరు కూర్చుని, ప్లాన్ వేసుకోండి ఇద్దరు కూర్చుని. మా ఇంట్లో మాకు ఇప్పుడు ఆదాయం 2 11, ఆవిడ నక్షత్రాలు వేరు కానీ రాశి ఒకటే, మా ఇద్దరిది కన్యా రాశి, నాది ఉత్తర, ఆవిడది హస్త. మా చూసుకున్నాం ఈ ఏడాది మాకేంటో తెలుసా, 2 11 అని ఇచ్చాడు. అందుకని నేనేం చెప్పాను, మొన్న ఎప్పుడో ఏదో కొందామన్నారు, ఆదాయం 2 వ్యయం 11 కుదరదని చెప్పాను. మళ్ళీ ఎప్పుడో అన్నారు, వచ్చే సంవత్సరం రాని చూసుకుందాం, అయిపోయా, అప్పటి వరకు మనం ఉంటాం పోతాం, తర్వాత చూద్దాం, రాజు ఎవరో మంత్రి ఎవరో. ప్రస్తుతం 50,000 ఖర్చు తప్పింది.
అంతే కదా. మరి జాతకం అది చూసుకోవచ్చండి, తప్పులేదు. ఏడాదికి ఒకసారి జరుగుతాయి. ఎప్పుడు జాతక ఫలాలు సుమారుగా జరుగుతాయి, 90% జరగవు వ్యక్తులకి. అది సమూహం, దేశం మొత్తానికి సంబంధించింది, భూగోళం మొత్తానికి సంబంధించింది, రాష్ట్రం మొత్తానికి సంబంధించింది. నీవు ఒక్కడి ఎందుకే అంత కంగారు పడిపోతావు? అలాగైతే ప్రధానమంత్రి నక్షత్రంలో ఉన్న వాళ్ళందరూ ప్రధానమంత్రులు అవ్వాలి, బిచ్చగాడి నక్షత్రంలో ఉన్న వాళ్ళందరూ ముష్టెత్తుకోవాలి. అలా లేదే, ఎక్కడ కుదరదే. ఆ తర్కం లేకపోతే అలాగా, లాజిక్ అంత మూర్ఖులమైపోతే అలాగా. నాకు లేదు, వాళ్ళలాంటి భర్త నాకు, ఆ అమ్మాయి లాంటి భర్త నాకు దొరకలా, ఆయన లాంటి భార్య నాకు దొరకల, ఏంటి గొడవ? నీకు దొరికింది ఏదో దొరికారు, వాళ్ళతో సంతోషంగా ఉండరాదా? పైగా మన అజ్ఞానం ఏమిటంటే అటువంటి భర్త నాకు దొరకలేదు జీవితంలో ఏమనుకుంటాం, పూర్వపు దుఃఖాలు గుర్తు చేసుకుంటే ఆనందంగా ఉంటుంది. అమ్మయ్య అవన్నీ ఇప్పుడు లేవు, అవన్నీ ఇప్పుడు లేవు, అవన్నీ ఇప్పుడు లేవు అనుకుంటాం కదా. అందుకని ఒకసారి గుర్తు చేసుకుంది, ఏమిటా కష్టాలు? ఇచటం లేవు కిరాత బాణములు, లేదిచ్చోట దవానలంబు, ఇచటం లేవు భయంకర ధ్వనులు, లేవిచ్చోట ఉచ్చుల్ వలల్, ఉచిత స్థానమిదేయటంచు హరిణం ఊహించి చేరెన్ శశిన్, అచటన్ బ్రహ్మ విధించనం చెరుగదాకా, అచటన్ బ్రహ్మ విధించనం చెరుగదాకా రాహుదంతక్షతుల్. లీడేమనుకుందిట, అమ్మయ్య ఇక్కడ కిరాతులు ఎవరు బాణాలు వేయరు, ఎందుకంటే కిరాతులు లేరు, చంద్రమండలంలో ఎవరుంటారో. చంద్రగ్రహణం వచ్చింది. చంద్రగ్రహణం నాడు పురాణాల ప్రకారం ఏం జరుగుతుంది? రాహువు అనే పెద్ద సర్పం చంద్రుణ్ణి మింగేస్తాడు. అదంతా ఖగోళ శాస్త్రం. పురాణ కథను మీరు కథగా తీసుకుంటే అజ్ఞానంలో ఉన్నట్టే లెక్క. రాహువు ఛాయాగ్రహం, అంచేత భూమికి చంద్రుడికి ఉండే ఛాయాగ్రహం మధ్యలో అడ్డం వస్తుందని సైన్స్ అది. ఆ సైన్స్నే పురాణ కథ రూపంలో చెప్పారు. మనం అర్థం కావడం కోసం కథను కథగానే చెప్పుకుందాం. రాహువు మింగేస్తాడు. ఆ రాహువు ఇలా నోరు తెరిచి చంద్రమండలాన్ని మింగేస్తున్నట్ట. చంద్రమండలం మొత్తం పాము నోట్లోకి వెళ్ళిపోతుంటే లేడు ఉంటుంది ఇక్కడ, ఇది కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు అనుకుంటుంటే అయ్యబాబోయ్ అనవసరంగా ఇక్కడికి వచ్చాం, అడవిలో ప్రమాదాలు ఎన్ని ఉన్నాయో తప్పించుకునే మార్గాలు కూడా అన్ని ఉన్నాయి. అగ్ని అటువైపు నుంచి వస్తే ఇటువైపు పారిపోవచ్చు, కిరాతులు ఇటువైపు నుంచి బాణం వేస్తే ఇటువైపు పారిపోవచ్చు, భయంకరమైన ధ్వని వస్తే చెవులు మూసుకోవచ్చు. ఇక్కడ ఏమీ లేదు, మొత్తం వీడెవడో చంద్రుడు అప్పడంలా ఉన్నాడు, ఈ అప్పడాన్ని ఎవడో అనకొండగాడు మింగేస్తున్నాడు, ఇది గ్రహణమని నాకు తెలియదు, దీంతో పాటు నేను ఇందులోకి వెళ్ళిపోతున్నా, ఈ మొత్తం ప్రాణం పోగొట్టుకోవడం కంటే నా అడవే నాకు నయం కదా అని శివుణ్ణి మళ్ళీ ప్రార్థిస్తే బుద్ధి వచ్చిందా అని తీసుకొచ్చి అడవిలో బారేసేట్టు మళ్ళీ. అది మన ఉద్యోగాలు కూడా ఇంతే, మన ఉద్యోగాలు కూడా ఇంతే. కంపెనీ మారితే పెనం మించి పొయ్యిలో పడినట్టు లెక్క. పెనం మీద ఎందుకంటారో తెలుసా? తెలుగు సామెత. తెలుగు సామెతలు అర్థమైతే జీవితం అంతా అర్థమవుతుంది. పెనం మించి పొయ్యిలో పడినట్టు అంటారు. కాపరాలు మారినా కంపెనీలు మారినా పెనం మించి పొయ్యిలో పడినట్టు లెక్క. పెనం మీద అట్టు వేసామనుకోండి, అట్టు ఇలా వేయిస్తారు అంతే కదా. ఓసారి ఇలా వేయిస్తారు, ఓసారి అట్టు తిప్పుతారు, కొంచెమే వేగుతుంది, పెద్ద ఎక్కువ కాలిపోదు. పెనం మించి అట్టు పొయ్యిలో పడింది అనుకోండి మొత్తం కాలిపోతుంది. అంచేత నువ్వు ఉద్యోగం మారి రెండో ఉద్యోగం అన్నా, కాపురం మారి రెండో కాపురం అన్నా బతుకు నాశనం చేసుకున్నట్టే లెక్క.
ఇవాళ దంపతులు కూడా చెప్పవలసి వస్తుంది. చిన్నది ఏదైనా తేడా రాగానే విడిపోదాం విడిపోదాం, అసలు పెళ్లి చేసుకోవడమే విడిపోవడానికలా ఉంది ఇక్కడ. అంతే, ముందు విడిపోదాం. విడిపోయి ఏం చేస్తావు? ఇంకోటి దొరుకుతాడు, లేకపోతే ఇంకోటి దొరుకుతుంది. అది ఎవరైనా ఇంతకంటే గొప్పగా చూసుకుంటుందా? ఇంతకంటే ఏడిపోతుంది. పైగా ఏమంటాడు వాడు, నువ్వు అసలు అలా ఉండబట్టే వాడు నిన్ను వదిలేశాడు అంటాడు. అయిపోయింది, వెంకటేశ్వర సుప్రభాతం మొదలైంది ఇక్కడ. ఎప్పుడో భార్య మీద కోపం వస్తే ఏమంటాడు, ఊరికే అనడమ్మా, నువ్వు అక్కడ వదిలేసావు, ఊరికే వదిలేస్తాడు ఏంటి ఎవడన్నా మగాడు, ఏదో చేస్తుంటావు అందుకే వదిలేసాడు అంటాడు ఇక్కడ. ఇప్పుడు ఏం చేయాలి? ఆ ఏడుపేదో వాడితోనే ఉంటే వాడి కాళ్ళే పట్టుకుంటే గొడవ లేదు. సర్దుకోవడంలో ఉంది సంసారం అంతా. సంసారమైనా సరే, మనం ఉండే గదైనా సరే సర్దుకుంటేనే ఆనందంగా ఉంటుంది. నువ్వు ఉండే చిన్న గదిలో కూడా నువ్వు ఆనందంగా ఉండాలంటే మిత్రమా, పుస్తకాలు ఓ చోట పెట్టుకోవాలి, కలం ఓ చోట పెట్టుకోవాలి, ఫోన్ ఓ చోట పెట్టుకోవాలి. జీవితంలో సుఖంగా ఉండాలంటే మూడు వాక్యాలు గుర్తుపెట్టుకోండి. ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి, ఎప్పటి పని అప్పుడే చెయ్యాలి, ఎక్కడ విషయం అక్కడ వదిలేయాలి, అప్పుడు సుఖంగా ఉంటుంది. ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టామనుకోండి, పని అయిపోగానే వస్తువులు దొరుకుతాయి వెంటనే, తలనొప్పి ఉండదు. మనం ఏం చేస్తున్నాం, ఎక్కడో అక్కడ పెట్టేస్తాం, ఎక్కడో అక్కడ పెట్టే అక్కడే పెట్టచ్చుగా. ఎలాగూ ఓ చోట పెట్టాలి, దానికి ఓ నిమిషం సమయం పడుతుంది, దానికి ఓ చెమట పొట్టు రాలుతుంది. ఆ పెట్టేది సక్రమమైన చోట పెట్టచ్చు కదా, మళ్ళీ తీసుకుంటాం కదా. ఒక వస్తువు ఇంట్లో ఎప్పుడు ఒక చోటే ఉంటే ఎంత చీకట్లో కూడా దొరుకుతుందండి అనుమానం. చీకట్లో కూడా వెతకక్కల, కళ్ళు ఇలా చేపడితే దొరుకుతుంది. అలాగే ఎప్పటి పని అప్పుడే చేయడం ఏంటి, వాయిదా వేయకుండా మనం ప్రణాళిక వేసుకుని పని చేసేస్తే ఎప్పటి పని అప్పుడు అయిపోతుంది. ప్రణాళిక వేసుకోవాలి పనులకి. ఉద్యోగులు నా పిల్లలుగా భావించి చెబుతున్నా, ప్రణాళికాబద్ధమైన జీవితం పుష్పక విమానం లాంటిది. పుష్పక విమానంలో ఎంతమంది ఎక్కినా ఇంకోటికి చోటు ఉంటుందట. నువ్వు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే ఎన్ని పనులు చేసినా ఇంకో పని చేయడానికి చోటు ఉంటుంది మిత్రమా, ఇంకో పని చేయడానికి చోటు ఉంటుంది. That is based on planning, planning, planning. ఎందుకు ఎలా ఉంటుందో చెబుతా లాజికల్గా కూడా. ఊరికే ఎన్ని పనులు చేస్తామండి అనొద్దు. ఒక ప్రణాళిక మనకు ఉందండి. ఉదయం 5:30కి లేచాం, స్నానం చేసాం, ఏదో 8:30కి టిఫిన్ చేసి కూర్చున్నాం, అప్పటి నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నాం, బాగానే ఉంది. దానికి ఒక ప్రణాళిక ఉందనుకోండి వేసుకుని. ఏదైనా అనుకోకుండా కొత్త పని వస్తే అది తప్పనిసరి అయితే ఏం చేస్తాం? ఈవేళ రోజు చేసే పనుల్లో ఏది ఎంత అన్ఇంపార్టెంటో దాన్ని పక్కన పెడతాం, అముఖ్యం. ఈ ముఖ్యమైన పని అక్కడ జోడిస్తాం. ఈ గంట సేపట్లో ఈ పని చేద్దాం, ఈ గంట సేపట్లో. నాకు ఖచ్చితంగా నేను మొహమాటం లేకుండా చెబుతున్నాను, నాకు ఉదయం 5:30 నుంచి రాత్రి 10:30 వరకు every half an hour is divided and decided. ప్రతిదీ డివైడ్ అయింది, డిసైడ్ అయింది. ఏ అరగంటలో ఏం చేయాలో అదే చేస్తాం. ఇప్పుడు 5:20 అయింది. ఖచ్చితంగా మా ఇంట్లో నేనుంటే ఆవిడ నేను కూర్చొని ఫిల్టర్ కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటాం ఖచ్చితంగా 5 to 5:30.
ఏం మొహమాటం లేదు అందులో. 5 to 5:30 మా ఇంటికి వచ్చి పరిశీలన చేసుకోండి. ఖచ్చితంగా అరగంట ఆవిడది అది. కాఫీ తాగుతాం, కబుర్లు చెప్పుకుంటాం, ఏవో చిన్ననాటి ముచ్చట్లనే చెబుతాం సరదాగా. నేను అంతకంటే ఆనందంగా వింటూ ఉంటాం, అంతే లెక్క. అయిపోయింది, సంతోషం గడిచిపోయింది కదా. టిఫిన్ అల్పాహారం ఇద్దరం కలిసే చేస్తాం, భోజనం ఇద్దరం కలిసే చేస్తాం, సాయంత్రం టీ తాగితే ఇద్దరం కలిసే చేస్తాం, రాత్రి నేను పళ్ళు తింటాను, ఆవిడ అన్నం తింటుంది, ఒక చోటే ఉంటాం, మాట్లాడుకుంటూ తింటాం. అయిపోయా. రోజుకు 2-3 గంటలు హాయిగా ఉన్నాం. ఇంకెప్పుడైనా అవసరమైతే మాట్లాడుకుంటూనే ఉంటాం, ఇబ్బంది లేదు. ఆ అరగంటలోనే ఫోన్ ఒకటి తీసి ఉండు మా ఫ్రెండ్ ఒకటి ఫోన్ చేసినట్టు ఒళ్ళు మడిపోతుంది పెళ్ళానికి. నీకు ఇప్పుడు దొరికాడు వాడు, గొట్టంగా అవతల పోమని చెప్పు, భార్య కంటే ముఖ్యమా? పైగా పెళ్లి కాకముందు ఈ పెళ్ళి అయ్యే అమ్మాయితోనే ఎక్కువ మాట్లాడతాడు, పెళ్ళి అవగానే ఫ్రెండ్స్తో ఎక్కువ మాట్లాడతాడు, మంటెత్తిపోతుంది ఆడాళ్ళకి. పెళ్ళి అవగానే లోకమైపోయిందండి భార్య. 2 ఏళ్ళు కాగానే చాలు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్. భార్య ఏమైంది? నేను సగర్వంగా చెబుతున్నానమ్మా, నా శ్రీమతి ఎదురుగా ఉండగా పద్మశ్రీ వచ్చిన తర్వాత ఆవిడని ఇంటర్వ్యూ చేసి మీకు ఎవరన్నా ఫ్రెండ్స్ ఉన్నారా అంటే మా ఆయనే నా గొప్ప ఫ్రెండ్ అని చెప్పింది ఆవిడ. నా భర్తే నా గొప్ప ఫ్రెండ్, ఇంకెవరు అక్కర్లేదని చెప్పింది. చాలండి, సంసారం బాగుండాలంటే అంతే. నీకు ఫ్రెండ్ అంటే వాడు భార్య ఎవరు ఫ్రెండ్ కదా. భారతంలోనే చెబుతాడు ధర్మరాజు యక్ష ప్రశ్నలో, కిం కిం దైవ కృతం సఖా భార్యా దైవ కృత సఖా అంటాడు. దేవుడిచ్చిన స్నేహితుడు ఎవరు అంటే భార్య అని చెబుతాడు ధర్మరాజు. దేవుడిచ్చిన స్నేహితుడు, దేవుడిచ్చిన స్నేహితుడు ఎవరయ్యా అంటే భార్య. నీ భార్య కాకుండా నీకు ఫ్రెండ్ ఉండాల్సిన అవసరం ఏంటి అసలు? నీ భర్త కాకుండా నీకు ఫ్రెండ్ ఉండే అవసరం ఏంటమ్మా అసలు? వీళ్ళ భర్త వేరే, బాయ్ ఫ్రెండ్ వేరే, భార్య వేరే, గర్ల్ ఫ్రెండ్ వేరే. కాపురాలు ఎందుకు బాగుంటాయండి? కాపురాలు ఎందుకు బాగుంటాయి? నాశనం అయిపోవా? మన నిర్వచనాలు, మన వ్యాఖ్యానాలు, శారీరక బంధం ఒకరితో, మానసిక బంధం ఒకరితో, వంకర సంబంధం ఇంకొకరితో, ఇంకెందుకు మనకి భార్య ఉద్యోగం తలపోట్లు కాకపోతే? అన్నీ ఏకీకృతం కావలసిందే ఖచ్చితంగా. అప్పుడే జీవితం బాగుంటుంది. అయితే ఈ ఉద్యోగం లేదని లేడీ చంద్రమండలానికి వెళ్ళి బాధపడి మళ్ళీ అడవికి వచ్చినట్టే మనం ఉద్యోగం మానేసినా కాపురం మారినా ఏమవుతుందంటే మళ్ళీ పూర్వమే నయం, పూర్వమే నయం అనుకుంటాం ఖచ్చితంగా. ఎందుకు తెచ్చుకోవాలి ఆ పరిస్థితి?